పొద్దున్నే 9:30 కల్లా ఆఫీస్కి బయలుదేరి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దాటి అపోలో హాస్పిటల్ పక్క గల్లీలోకి అలా ఎంటర్ అయ్యానో లేదో ఇలా ఈ ఆటో కనిపించింది. అబ్బా, చూడటానికి భలే ఉంది. చుట్టూ మొక్కలే. ఆటో అన్న ఎవరో కానీ ప్రకృతి ప్రేమికుడు అనుకుంటా. భలే బాగుంది. ఆటో పైన ప్రకృతి, మొక్కల గురించి మంచి మెసేజ్ కూడా ఇచ్చారు. పైగా ఈ ఆటోలో వెళ్లే వాళ్లకు ఎంచక్కా ఆహ్లాదానికి ఆహ్లాదం, ఆక్సిజన్కి ఆక్సిజన్. భలే బాగుంది కదా. అలా ఆటో చుట్టూ ఒక రౌండ్ వేసి వచ్చేలోగా ఆటో అన్న వచ్చేశాడు. మనం కెలికి విషయం తెలుసుకుందే మనసు ప్రశాంతంగా ఉండదు కదా. అన్న సఫిల్గూడ అయ్యప్ప టెంపుల్ దగ్గర ఉంటారంట. ఈ ఐడియా ఎలా వచ్చిందని అడిగితే పొల్యూషన్ కంట్రోల్ చేయాలనిపించి ఇలా చేశారంట. అన్నకి పొల్యూషన్ అంటే అస్సలు పడదంట. వీలైనన్ని మొక్కలు నాటి పొల్యూషన్ని కంట్రోల్ చేయొచ్చని చెప్పి నన్ను కూడా ఒక మొక్కను నాటమని చెప్పారు. అన్న ఆలోచనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే మరి. అన్న చెప్పినట్టు నాతో పాటు మీరు కూడా ఒక మొక్కను నాటి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.